అన్ని రాజకీయ పార్టీలు మాదిగల సంక్షేమాన్ని విస్మరించాయని, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యం కల్పించి ఎంపీ, ఎమ్మెల్యే టికెట్లు కేటాయించాలని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య డిమాండ్ చేశారు. నెల్లూరు నగరం నర్తకి సెంటర్లో మాదిగల యుద్ధభేరి మహాసభ జరిగింది. అనంతరం యుద్ధభేరి సభలో సుబ్బయ్య మాట్లాడుతూ నామినేటెడ్ పదవుల్లోనూ మాదిగలకు ప్రాధాన్యం కల్పించాలన్నారు. మాదిగలకు ప్రాధాన్యం ఇచ్చే పార్టీకే తమ మద్దతు ఉంటుందన్నారు. దశాబ్దాల కాలం నుంచి సముచిత ప్రాధాన్యతతో రాజకీయ కేటాయింపులకు నోచుకోని మాదిగలు గత జన్మలో చేసుకున్న పాపమో లేక దేవుడిచ్చిన శాపమో తెలియటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎస్సీ వర్గీకరణకు చర్యలు చేపట్టడం అభినందనీయమన్నారు. వర్గీకరణ బిల్లుకు అన్ని పార్టీలు మద్దతు తెలపాలని కోరారు. ఈ మహాసభలో ఎమ్మార్పీఎస్ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు మంద పెంచలయ్య, జిల్లా అధ్యక్షుడు Baddipudi Venkatrao, SC, ST, BC, minority forum రాష్ట్ర అధ్యక్షుడు కుడుముల సుబ్బారావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు మా మాదిగల యుద్ధభేరి మహాసభకి 3:30 నుంచి మాదంతా కవరేజ్ చేసి మా ప్రోగ్రామ్ని హైలైట్ చేసినందుకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని మీ మీడియా ద్వారా సమాజానికి తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నర్తకి సెంటర్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కావాలని, మాదిగలకి సంక్షేమం, మాదిగల అభివృద్ధి కావాలని గత ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం. మీ మీడియా సోదరులందరికీ కూడా తెలిసిన విషయమే. అందువలన రాబోయే ఎలక్షన్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సమన్వయం చేయాలని, అదేవిధంగా 2 ఎమ్మెల్యే సీట్లు, 1 ఎంపీ సీటు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉంటే కనీసం మాదిగలకి ఒక ఎమ్మెల్యే సీటు ఇవ్వకుండా, ఒక ఎంపీ సీటు ఇవ్వకుండా, అదేవిధంగా నామినేట్ పదవుల్లో కూడా మాదిగలకి స్థానం లేకుండా, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి కూడా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వకుండా, అందరికీ అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాదిగల్ని ఒక ఓటు బ్యాంకుగానే చూస్తూ మాదిగల్ని మోసం చేస్తూ ఉన్నాయి. రాబోయే ఎలక్షన్లో మాదిగల్ని మోసం చేయాలంటే ఇంకా పార్టీలకు కూడా గుణపాఠం తప్పదని మేము తెలియజేస్తూ ఉన్నాం. మాదిగలు ఒక రాజకీయ శక్తిగా, రాజకీయ చైతన్యగా, ఓటు హక్కు విలువగా, అదేవిధంగా అన్నీ మేము గ్రామాల్లో పోయి మాదిగల్ని చైతన్యపరిచి మన ఓటు ఎవరికి వేయాలి, మన రాజకీయంగా ఏ పార్టీ మనకు మద్దతు ఇస్తుంది, ఏ పార్టీ ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంది, ఏ పార్టీ మాదిగల అభివృద్ధికి కట్టుబడి ఉంది, ఏ పార్టీ మాదిగల సంక్షేమానికి కూడా అటు కట్టుబడి ఉంది అనే విధంగా గ్రామాల్లో మాదిగల్ని చైతన్యపరిచి మాదిగ ఓటుల్ని మాదిగ రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీ కల్పిస్తుందో, మాదిగలకి ఏ పార్టీ అభివృద్ధికి కట్టుబడి ఉంటుందో, మాదిగలకి ఏ పార్టీ సంక్షేమ కట్టుబడి ఉంటుందో ఆ పార్టీకే మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నర్తకి సెంటర్లో మాదిగల యుద్ధభేరి మహాసభ గ్రాండ్ సక్సెస్ అయిన దానికి మా నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగ సోదరులకి, మాదిగ అక్కల జిల్లాలందరికీ కూడా మరి ఈ సభని విజయవంతం చేసిన దానికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.